హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మన తెలుగు వాళ్ళది ఫుడ్లో మరో అద్భుతం అండి. ఈరోజు ulavacharu చేసి చూపిస్తాను. ఉలవలు ఎర్రవి కూడా ఉంటాయండి, ఇక్కడ ఎందుకో నల్లవి దొరికినాయి ఈసారి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది నైట్ నానబెట్టుకున్నానండి. నైటు ఒక గ్లాసు ఉలవలు తీసుకుంటే 7 గ్లాసులు వాటర్ పోయాలండి, 7 కానీ 5 కానీ. దీన్ని ఉడకపెట్టాలి. ఉడికిన తర్వాత చూద్దాం. కావాల్సినవి ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అండి. ఈ దీంట్లో కాకుండా ఇంకా పెద్ద గిన్నెలో వేసుకుని మనం ఉడకపెట్టుకుందామండి. ఇట్లా అండి, ఇట్లా వేరే పెద్ద గిన్నెలో పెట్టుకుని ఇట్లా పెట్టుకున్నాం. ఇగో ఉలవలు ఫస్ట్ 5 గ్లాసులన్నా పోసుకోండి, తర్వాత మళ్ళీ కొంచెం దగ్గరికి అయిపోయినాక పోసుకోవచ్చు. నేనైతే ఒక గరిటె ఇలా పెట్టేస్తానండి. ఇట్లా ఒక గరిటె పెడితే ఏదన్నా పొంగొచ్చినా కానీ వాటర్ బయట పడిపోవండి. ఇట్లా ఇట్లా ఉడుకుతున్నాయండి. టైం పట్టిద్ది చాలాసేపు ఎక్కువగానే. ఇట్లా బాగా మెత్తగా ఉడకాలండి. మనం ఇట్లా పైన ఉడికేటప్పుడు ఇట్లా పొంగులాగా ఇట్లా వస్తుందండి. ఇవన్నీ తీసేసుకోండి. ఇవి ఉంటేనే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అండి. పప్పు తిన్న పప్పులో కూడా ఇలాగే వస్తుంది, కొంచెం నురుగులాగా తీసేసుకోండి. ఇవి ఉంటేనే అరగనట్టు తేపులు ఇవన్నీ వస్తాయండి. ఇవన్నీ తీసేసుకోవాలి. అందుకే పప్పు టేస్టీగా ఇలాంటివన్నీ తీసేయాలంటే విడిగానే వండుకోండి అండి వీలైనంత మట్టుకి, కుక్కర్లో కన్నా. ఇట్లా ఇట్లా ఉడుకుతున్నాయండి, టైం పట్టిద్ది. ఇట్లా పైన పెట్టుకున్నామండి. కొంచెం పెద్ద గిన్నెలోనే పెట్టుకోవాలి. ఇట్లా కాగుతున్నప్పుడు కొంచెం పసుపు అండి. స్మెల్ అయితే చాలా బాగుందండి. సాల్ట్, ఇక్కడ చూడండి ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకుందామండి.
ఇట్లా తిట్టుకోకండి. 2 గంటలన్నర ఉలవలు ఉడికినాయి. మళ్ళీ ఇవి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ కాగాలి. ఇంత టైం చెప్తుంది జ్యోతి, ఖాళీగా ఉంది మాకు ఇట్లా చెప్తుంది అనుకుంటారేమో. జాబులకి వెళ్ళే వాళ్ళు అయితే సెలవు రోజున వండుకోండి అండి. పిల్లలకి మన ట్రెడిషనల్ ఫుడ్ అన్నీ తెలియాలి. పైగా ఇది చాలా చాలా హెల్దీ అండి. మన నానమ్మలు అమ్మమ్మలు కూడా ఎక్కువ ఇవే తినేవాళ్ళు. ఇది 45 మినిట్స్ పైనే ఉడకాలండి. దీంట్లో ములక్కాళ్ళు కూడా వేస్తారు, అది ఇంకోసారి చూపిస్తానండి. ఇది ఇట్లా కొంచెం కాగిన తర్వాత మనం కారం తర్వాత వేద్దామండి. ఇవి చిక్కగా అవ్వాలి. ఇట్లా గరిటె పెట్టేసుకుని పొంగు రాకుండా ఇట్లా మీడియంలో కాసుకోవాలండి. 40 మినిట్స్ దాకా ఉండాలి. సరే అండి, మనం చిక్కగా అయిన తర్వాత చూపిస్తాను. కానీ ఇప్పుడు కూడా స్మెల్ చాలా బాగుందండి. చూద్దామండి. ఇలా కాగుతుంది కదండి. కారం అండి. ఇంతేనండి. అప్పటికి ఒక 20 మినిట్స్ అవుతుంది. ఇంకొక హాఫ్ అన్ అవర్ కాగినాక చూద్దామండి. హాయ్ అండి, టైం అయితే చాలాసేపు పట్టిందండి ఉడకటానికి. చూడండి ఇలా ఉడికింది. నాకైతే 2.5 అవర్స్ ఉడికిందండి. గ్యాస్ అంతా వేస్ట్ చేస్తుంది జ్యోతి అనుకుంటారేమో. ఉలవలు విడిగా వండుకోవాలంటే ఇంత టైం పట్టిద్దండి. ఊర్లో అయినా కానీ మనకి ఉడికేసేటప్పుడు చాలా టైం పట్టిద్దండి. ఇవి ఎలా తెలియాలంటే ఉడికింది లేనిది కొన్నేస్తాం. ఇదిగోండి ఇట్లా వేరే గిన్నెలో పోసుకుందామండి. చూసారు ఎంత చిక్కగా ఉన్నాయో. ఇట్లా ఇవి కూడా అండి మనము మిక్సీ కొట్టేసేసుకుని మళ్ళీ వీటిలో కూడా చింతపండు పులిపేసి కాసుకోవచ్చు. కానీ టేస్ట్ అయితే ఈ టేస్ట్ ఇదైతే ఎక్సలెంట్ ఉంటుందండి ఇవి కాస్తే. ఇది కూడా మనకు దొరకవు కాబట్టి కొంచెం తీసుకుని మనము తినొచ్చు, ఆనియన్స్ అవన్నీ వేసుకుని బ్రేక్ఫాస్ట్ లాగా. ఇంకా కొన్ని మిక్సీ కొట్టేసేసి చింతపండు జ్యూస్ వేసి కాసుకోవచ్చండి. దీన్ని కూడా వేస్ట్గా పడే అవసరం లేదు, కాకపోతే టేస్ట్ కొంచెం తగ్గిద్దండి. మనం ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు తీసి స్ట్రైనర్లో వడపోసామండి. ఇవి పోసేసుకుందాం. పోసేసుకుని ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేసి సిమ్లో పెడదామండి. నేనైతే మీడియంలో పెట్టేసానండి. నాకు మీడియంలోనే 2.5 2 అవర్స్ పైనే పట్టిందండి. ఇప్పుడు ఇది కూడా అంటే అంతే, ఇది కూడా సిమ్లో పెట్టేసేసి మనం కాసుకుందామండి. చిక్కగా అవ్వాలి. స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి. అసలు చెప్పడానికి మాటలు కూడా చూద్దామండి. స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇది కాగుతుంటే రూమ్ అంతా కూడా ఉలవచారు స్మెల్లే వస్తుందండి. చారు అయితే చాలా బాగుంది. దీంట్లో ఇడ్లీలోకి అయితే ఇంకా దోశల్లోకి అదిరిపోతుందండి. సరే, మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇట్లా చిక్కగా కాగాలండి. పప్పుచారులో, సాంబార్లో ఇంగ వేసుకున్నా బాగుంటుంది కానండి. పప్పులో, ఉలవచారులో మట్టుకు ఇంగ వేయకబాకండి, టేస్ట్ మారిపోతుంది ఇంగ వేస్తే. ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అండి. ఎల్లుల్లిపాయలు మంచిగా ఏగనండి. ఇట్లా తాలింపేసుకున్నామండి. మన ఉలవచారు రెడీ అయిపోయింది. చాలా టైం పట్టిందండి ఈ ఉలవలు ఉడకటానికి. 2.5 అవర్స్ పడితే ఇది కాగటానికి కూడా దగ్గర దగ్గర 1 అవర్ పట్టిందండి. ఈ ఉలవచారుని బాహుబలి ఉలవచారు అని పిలవాలేమో. సినిమా పేరు చెప్పొచ్చో లేదో, ఇంత టైం పట్టిందండి. సండే రోజున ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు సండే రోజున పెట్టుకోండి. వీడియోలు ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు కానీ స్మెల్ అయితే అసలు రూమ్ నిండా వచ్చిందండి. ఇది మన బిర్యానీలోకి, ఉలవచారు బిర్యానీ ఉంది కదండి, బిర్యానీలోకి ఇడ్లీ, దోశ, రైస్ అన్ని కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఇది మన తెలుగు వాళ్ళల్లో, మన వంటకాల్లో, కర్రీస్లో ఇది ఒక మరో అద్భుతం అండి ఉలవచారు అంటే.
ఇట్లా మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా ఉందో వీలైతే కామెంట్ చేయండి. India telugu ruchulu. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా పంపించండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బెల్ గంట ఆన్ చేసి పెట్టుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా వస్తాయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.